యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, దేవుని ఉగ్రత స్టార్ట్ అయింది, ఇది నెరవేరుతున్న ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. దేవుని ఉగ్రత స్టార్ట్ అయిందండి. దేవుని ఉగ్రత స్టార్ట్ అయ్యింది అని అర్థం ఏంటంటే, ఇంకా మనిషి ప్రాణాలు, చాలామంది ప్రాణాలు కోల్పోతారు, చాలామంది ప్రాణాలు కోల్పోయే అవకాశాలు ఉన్నాయని కూడా దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తున్నాను. ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దేవుని ఉగ్రత స్టార్ట్ అయ్యింది. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న ప్రజలకి మరణం తప్పదు. అంటే మరణము తప్పదు అంటే అర్థం ఏంటంటే, ఇంకా ఇప్పుడు ఇటలీ అంటే అర్థం ఏంటంటే, దేవుడు నాకు ముందుగానే బయలుపరిచాడు. అది ఇప్పుడు ఈ దేవుని ఉగ్రత స్టార్ట్ అయ్యింది అనే పదానికి వస్తే, నాకు దైవ దర్శనం ఎప్పుడంటే పదహారో తారీఖు ఒకటో నెల, అంటే ఈ నెల పద పదహారో తారీఖున ఏగుజోమున, మళ్ళా ఏగుజోమున మూడు గంటలకి నాకు ఈ దర్శనం వచ్చిందండి. ఎందుకంటే ఇంకా భయంకరమైన ప్ర ప్రళయాలు వచ్చే అవకాశం, భయంకర ప్రళయాలు, సునామీలు కూడా దేవుడు చూపించాడు. ప్రియమైన ప్రజలారా, ఇది నెరవేరుతున్న ప్రవచనం. చాలా జాగ్రత్తగా వినండి. మీ ప్రాణాలు మీరు కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దేవుడు నాకు తెలియపరిచిందే మీకు చెప్తున్నాను. కానీ ఆల్రెడీ యాక్చువల్గా ఈరోజు ఒక వీడియో పెట్టాలి, దే దేశానికి ఒక తీర్పు సందేశం పంపించాలి. జూ బౌటి జూ బౌటి దేశానికి తీర్పు సందేశం యాక్చువల్గా పంపించాలి ఈరోజు. కానీ దేవుడు నాకు ముందుగానే బయలుపరిచాడు కదా, తొందరగా వీడియో పెట్టమని బయలుపరిచాడు, సందేశం పంపించమని, హెచ్చరిక పంపించమని బయలుపరిచాడు. కానీ నేను పెట్టలే, నేను తీర్పు సందేశాల మీదకే నేను వచ్చేసాను. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. మరి ఇది నెరవేరుతున్న ప్రవచనం అండి. ఇప్పుడు నా పదహారో తారీఖు ఒకటో నెల పదహారో తారీఖు ఇరవై ఆరో సంవత్సరంలోన, అంటే ఇరవై పదహారో తారీఖున దేవుడు దైవ దర్శనంలో నాతో మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఇటలీలోన భయంకరమైన సునామీ, అంటే మరి భయంకర ప్రళయము మరి ఇటలీలోన ఇప్పుడు సంభవిస్తుందండి. ఆల్రెడీ సంభవిస్తుంది, ఆల్రెడీ సంభవించింది, ఇంకా సంభవిస్తుంది. అంటే ఇంకా భయంకరమైన ప్రమాదాలు ఇటలీలోన జరుగుతుంది. చూడండి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి వీడియో. ఎందుకు చెప్తున్నానంటే దేవుని ఉగ్రత స్టార్ట్ అయిపోయింది, మళ్ళా దేవుని ఉగ్రత స్టార్ట్ అయిపోయింది. కానీ ఈసారి ప్రభావం ఎక్కడ చూపిందంటే ఇటలీలోని చూపించింది ప్రభావం అని నేను అనుకోవాలా. ఇటలీలోనే చూపించిన ప్రభావం అనమాట. నాకు దేవుడు దైవ దర్శనంలో చాలా తో ఒక నాలుగు ఒక రెండు మూడు తుఫాన్లు రెండు మూడు కాదు మూడు నాలుగు తుఫాన్లు దేవుడు దైవ దర్శనంలో చూపించాడు. పదహారో తారీఖు ఏపుజామున చూపించాడు. ఇంకా చాలామంది కొట్టుకెళ్ళిపోయినట్టుగా, ఆవులు, గేదెలు, తర్వాత జంతువులు ఇవన్నీ కూడా కొట్టుకెళ్ళిపోయినట్టుగా, మా చేపలు అన్నీ కూడా కొట్టుకెళ్ళిపోయినట్టుగా ఇంకా చాలా చూపించాడు. ఆ దైవ దైవ దర్శనం చూపించిన తర్వాత అప్పుడు ఇటలీలోన ఈ స్టోరీ జరిగిందండి. ఇప్పుడు ఇటలీలోన ఇప్పుడు పన్నెండు ఊళ్ళాట కొట్టుకెళ్ళిపోయినాయట, మొత్తం చాలా గ్రామాలు మాయమైపోయినాయట. ఇంకా చాలామంది చచ్చిపోయే చాలామంది చచ్చిపోయారు. దానికి ఆజా ఆజాకు తెల్లలేక చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా కూడా భయంకరమైన సముద్రం కూడా రోడ్డు మీదకి వచ్చేసింది. సముద్రం కూడా నీరుతో సహా కలిసిపోయింది అని మరి టీవీ నైన్ వాళ్ళు చెప్తున్నారు, టీవీ నైన్ వాళ్ళు చెప్తున్నారు, చాలా ఛానల్ వాళ్ళు చెప్తున్నారు ఇలా జరిగిందని. కరెక్టే, ఇదే కాదు ఇంకా ఇంకా చాలా జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఐదు కోట్ల మంది మరణం అని చెప్పాను కదా. ఒక పక్కలెళ్ళి సునామీ అయితే ఇంకో పక్కల తెగులు కూడా స్టార్ట్ అవుతుంది. ఈ తెగులు ప్రపంచానికి స్ప్రెడ్ అవుతుంది, అంటే ప్రపంచానికి మొత్తానికి కూడా స్ప్రెడ్ అయ్యి ఇంకా ఐదు కోట్ల ఐదు కోట్లు దాటిపోతారు జనాలు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. అంత అర్థమేంటి, ఇటలీలోన కుక్క సావు, ఇటలీలోన కరోనా వైరస్ దెబ్బకి చాలామంది కుక్క సావు చచ్చారనమాట. కుక్క సావు అదే పరిస్థితి ఏర్పడుతుంది మళ్ళీ ఇప్పుడు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే దేవునికి వ్యతిరేకంగా ఇంకా కూడా జీవిస్తున్నారు, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. తర్వాత దేవుని మాట అంగీకరించట్లేదు, దేవుడు చెప్పిన మాట నెరవేర్చబడడం లేదు. ఇష్టానుసారంగా అంటే ఈ భూలోకంలో న్యాయం అనే పదాన్ని కొట్టివేయబడిందండి. ఈ భూలోకంలో న్యాయం అనే పదం లేదు, పోయింది. సత్యమంది లేదు, సత్యం ఎప్పుడు పోయింది. చెప్తున్నాను దేవుని ప్రవక్తగా, సత్యమంది లేదు. కాబట్టి దేవుడు తన తన రూపంలో తన ఉగ్రత రూపం మళ్ళీ స్టార్ట్ చేస్తాడండి. ఇకన ఇది ఐదు కోట్ల పది కోట్ల మంది పోతారా తెలదు, కానీ ప్రపంచానికి మరి తెగులు ఒక పక్కలెళ్ళి, ఒక పక్కలెళ్ళి భూకంపాలు, మరొక పక్కలెళ్ళి ఈ గాలి తుఫాన్లు, సునామీ, గాలి తుఫాన్లే కదా ఇప్పుడు సునామీ స్టార్ట్ అవుతాయి. కాబట్టి చాలామంది చచ్చిపోతారు. ఎందుకు చచ్చిపోతారంటే దేవునికి వ్యతిరేకమైన శత్రువులు అనమాట వీళ్ళంతా. చూడండి ఇక్కడ ఏం రాశాను, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న ప్రజలకి మరణం తప్పదు. ఇది నెరవేరుతున్న ప్రవచనం, దైవ దర్శనం, పదహారో తారీఖు ఒకటి ఇరవై ఆరు. చూసారా ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా, ఎందుకంటే బతికినోడు బతుకుతారు, సచ్చినోడు సత్తాడు. ఇక నా ఆప్షన్ క్లోజ్, డెత్ చెప్తున్నాను కదా. చాలామందికి ఆ మొన్న ఒకసారి వీడియో పెట్టే యూట్యూబ్లో, నా వీడియోలు చూడరులే మీరు. ఎందుకు చూస్తారంటే ఆ డ్యాన్సులు వేసుకున్న రిక్క డ్యాన్సులు, బుర్రకథలు, తర్వాత పనికి మాల దరిద్రమైన వీడియోలు చూస్తారు మీరు.
దేవుని ప్రవక్త దేవుడు ఏర్పరిచిన వీడియోలు మాత్రం చూడరు. అందుకే చాలామంది చచ్చూరుకుంటారు. చెప్తున్నాను కదా, చాలామంది చచ్చూరుకుంటారు. కుక్క సావు తప్పదు చాలామందికి. కుక్క సావు అంటే కరోనా వైరస్ వచ్చిన తర్వాత ఇటలీలో చూసారా, పిట్టలు రానట్టు రాలిపోయారు జనాలు. మళ్ళీ అదే ఇటలీలో చూపిస్తున్నాడు మళ్ళీ పవరు. అంటే ఫస్ట్లోనే ఇటలీలో చూపించాడు దేవుడు, ఒక తెగులు ఇటలీలో పంపించాడు. చైనా దేశం నుండి ఇట్ల దేశ ఇటలీ ఇటలీకి ట్రాన్స్ఫర్మ్ అయింది. అక్కడ అయిన తర్వాత పిట్టలు రాలినట్టు రాలిపోయారు, అక్కడ నుండి ప్రపంచానికి తాకింది. అలాగే ఇప్పుడు ఏమైంది, మళ్ళీ ఇప్పుడు ఇటలీలోనే తుఫాను పంపించాడు. అంటే ఇటలీలోనే తుఫాను పంపించాడు, మళ్ళీ తుఫాను పంపించి ప్రపంచానికి స్ప్రెడ్ అవుతుంది తుఫాను. అంటే అదే తుఫాను వచ్చి అదే తుఫాను వస్తుందని అనుకోవద్దు, కానీ ఆ తుఫాను వెనకాల మరొక తుఫాను స్టార్ట్ అవుద్ది, ఆ తుఫాను వెనకాల మరొక తుఫాను, అలాగైపోయి తర్వాత తెగుళ్ళు స్టార్ట్ అవుతాయి. చూడండి ప్రియమైన ప్ర-, ఈ ప్రాణం తీసే తెగులు మాత్రం రెడీలో ఉంది. అది కూడా ప్రపంచానికి ప-, మరి స్ప్రెడ్ అవుతుందంటే అర్థం ఏంటంటే ఇంకా దేవుడు ఇంకా ప్రజల మీద ప్రాణ ప్రజల మీద ప్రేమ తీసేశాడు. అంటే ఇంకా దేవుడి మీద ప్రేమ కోల్పోయారు ప్రజలు, దేవుడి మీద ప్రేమ ప్రజలు కోల్పోయారు. కాబట్టి ఇంకా దేవుడు మళ్ళా ఉగ్రత స్టార్ట్ అయింది. ఇది ఐదు కోట్ల పది కోట్ల మంది పోతారా, అది దేవుని చిత్తంలో ఉంటుంది. ఆయన అంచనా ప్రకారంగా చాలామంది కుక్క సావు అంటారు కదా, కుక్క సావు సావే సత్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రియమైన ప్రజలారా, ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న ప్రజలకు మాత్రమే ఈ భయంకరమైన మరణం, భయంకరమైన మరణం, దేవుని ఉగ్రత స్టార్ట్ అయింది, ప్రజలకి భయంకరమైన మరణం సంభవిస్తుంది. ఇదే వీడియో పేరు. ఇంకొక హెడ్లైన్లో చూస్తే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న ప్రజలకి మరణం తప్పదు. ఇది నెరవేరుతున్న ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి వీడియో. ఎందుకంటే మీరు వీడియో చూసినా చూడకపోయినా నేనేం భయపడను, బాధపడను, నేను బాధపడను, భయపడను, అంతే. వీడియో మీరు చూసినా చూడకపోయినా సరే దేవుడు ఒకటన్నాడు, నేనేది చెప్పమంటే అది చెప్పేసి ప్రపంచానికి నా సందేశం పంపించి భక్తులు అన్నాడు. అది మరణమైనా, జీవమైనా, అది ఆశీర్వాదమైనా, శాపమైనా, ఏదైనా సరే ఏది దేవుడు చెప్తే అదే పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఒక దేవుని ప్రవక్తగాను, ఒక సైకియాట్రిస్ట్ డాక్టర్ గాను, ఒక దేవుని న్యాయాధికారిని ఏదో ఒకటి పంపించడం నా ధర్మం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి ప్రియమైన ప్రజలారా. ఎందుకంటే మరి మీ ప్రాణాలు కాపాడుకోవడానికి చాలా ప్రయత్నాలు చేయండి.
నేను చెప్తున్నాను, ప్రార్థనలు చేసుకోండి, యేసుని నమ్ముకోండి. యేసుని నమ్ముకోండి అని బాప్తీసం తీసుకోమని చెప్పట్లే, యేసుని నమ్ముకోండి అంతే. మీరు మీ దేవుణ్ణి ఎలాగైతే నమ్ముకున్నారో అలాగే యేసయ్యని కూడా నమ్ముకోవడం పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు మీకు. లేకపోతే మాత్రం ఒక్క మనిషి కూడా మిగలడు. చెప్పేస్తున్నాను దేవుని ప్రవక్తగా, ఒక్క మనిషి మిగలడు. ఒక్క మనిషి మిగలడు అంటే అర్థం ఏంటి? ఐదు కోట్ల పది కోట్ల మంది మీ కుటుంబంలో ఎవడో ఒకడు, మీ కుటుంబంలో ఎవరో ఒకరిని దేవుడు లాక్కుంటూ వెళ్ళిపోతాడు నరకానికి. అర్థమవుతుంది కదా? కాబట్టి చాలా జాగ్రత్త వినండి ఈ వీడియో. అందుకే ఈ వీడియో పేరు మరొకసారి ఏం పేరు అంటే, దేవుని ఉగ్రత స్టార్ట్ అయింది, ప్రజలకి ప్రమాదం తప్ ప్రమాదం భయంకర ప్రమాదం సంభవిస్తుంది. ఇది నెరవేరుతున్న ప్రవచనం. కాబట్టి ఇటలీలోని ఏం జరిగింది చూశారు కదా, ఇంకా జరుగుతుంది. ఇటలీలోనే కాదు, చుట్టుపక్కల చాలా ప్రళయాలు వస్తాయి, చాలా సునామీలు వస్తాయి. ఓ పక్కల తెగులు స్టార్ట్ అవుద్ది, ఓ పక్కల భూకంపాలు స్టార్ట్ అవుతాయి, ఓ పక్కల తెలంగాణ రాష్ట్రమే కాదు, ఆల్రెడీ అన్ని రాష్ట్రాల మీదకి ఎఫెక్ట్ పడుతుంది. భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం, the world అంటే భారతదేశమే కాదు, ప్రపంచాన్ని మొత్తానికి మళ్ళీసారి లాక్డౌన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా నేను దేవుని ప్రవక్తగా తెలియపరుస్తున్నాను. ఈసారి మాత్రం గట్టిగా ఉంటుంది ప్రజలకి, ఈసారి మాత్రం గట్టిగా మరణాలు వస్తాయి. అప్పుడంతే ఏదో మామూలు మరణాలు అయిపోయినాయి, కానీ ఇప్పుడు మాత్రం ఇంక భయంకరమైన ప్రమాదాలు, చాలామందికి కుక్క సావు తప్పదు. చెప్పేస్తున్నాను దేవుని ప్రవక్తగా. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మళ్ళీ ఒకసారి ఈ వీడియో మీ ప్రజలు తెలియపరచండి, మీ ఫ్రెండ్స్ తెలియపరచండి. వాళ్ళు కూడా సత్యాన్ని తెలుసుకోవాలి. వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు పాటించ పాటిస్తారు. ఈ వీడియో వినిన తర్వాత చాలా జాగ్రత్తలు పాటిస్తారు. పనికి మన దరిద్రమైన వీడియోలు వింటే వాళ్ళు జాగ్రత్తలు పాటించరు, అవుట్ ఆఫ్ డేంజర్. ఆ టైంలోనే వాళ్ళని దేవుడు నరకానికి తోసేస్తాడు. కాబట్టి ఈ వీడియో ఎంతమంది అయితే వింటారో, ఈ వీడియో ఎంతమందికి అయితే సేవ్ అవుతుందో వాళ్ళందరూ కూడా ప్రాణాలు కాపాడుకోవడానికి ముందు జాగ్రత్తలు తీసుకుంటారు, లేకపోతే వాళ్ళు పోతారు. కాబట్టి చాలా జా ఓకే, విన్నారు కదా. మరొకసారి యేసుక్రీస్తు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను.